మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
తులారాశి. తులారాశి వారికి ఆగస్టు నెలలో గోచారం ఎటువంటి సంతోషాలని అందిస్తుంది, ఏ ఏ అంశాల్లో వీరికి పురోభివృద్ధిని కలిగిస్తుంది ఇత్యాది విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వృషభ రాశికి తులారాశికి అధిపతి ప్రధాన కారక గ్రహమే మరి శుక్రుడు. మరి మనం చెప్పుకున్నాం, శుక్రుడు అంటేనే శుక్రుడు యొక్క అధిష్టాన దేవత మరి లక్ష్మీదేవిగా, ఇంద్రాణిగా కూడా చెప్పుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా తులారాశి వారు సాధారణంగా వారికి ఉన్నంతలో సౌకర్యవంతమైన జీవితం గడపడానికి ప్రాధాన్యత ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. ఏదైనా కొంత విలాసాలకైతేనేమి, వారి వారి యొక్క వ్యక్తిగత సంతోషాలకైతేనేమి, అలవాట్ల కోసమైతేనేమి ఎక్కువగా ధనం ఖర్చు పెట్టడం అనేది కూడా ఈ తులారాశిలో జన్మించిన వారికి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న ఈ ఆగస్టు నెలలో మరి వారి వారి యొక్క సంతోషాలు కానీ సౌకర్యాలు కానీ మెరుగుపడతాయా, వారి వారి యొక్క మనోరథాలు ఎంతవరకు ముందుకెళ్తాయి అనేది కనుక చూసుకున్నట్టయితే ప్రస్తుతం ఖచ్చితంగా వీరికున్న గ్రహస్థితి వీరి యొక్క సంకల్పాలన్నింటినీ కూడా సాకారం చేసేలాగానే కనపడుతోంది. ముఖ్యంగా ఎన్నాళ్ళ నుంచో మరి పరీక్ష పెడుతున్న వ్యక్తులు క్రమంగా వీరి యొక్క పంచం చేరటం అనేది, లేదా ఎంతో కొంత వీరితో సయోధ్యకరంగా ప్రవర్తించడం అనేది వీరికి నైతికంగా బలాన్ని చేకూర్చడం అనేది అయితే కనిపిస్తోంది. వృత్తి ఉద్యోగాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వారందరి మీద మీరు ఖచ్చితంగా పై చేయి సాధించి విజయ మార్గాన్ని అందుకోగలుగుతారు. అటు ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలు అయినప్పటికీ కూడా ఆ సమస్యల కాలింగుల మీద కాళీయ మర్దనం చేయగలిగేలాగా మీకు ఈ నెల యొక్క గ్రహస్థితి చాలా చక్కటి వాతావరణాన్ని కల్పిస్తుంది. అయితే మరి ధనాధిపతి వ్యయంలో ప్రస్తుతం ఉండటం వల్ల ఎంత ధనం వచ్చినప్పటికీ కూడా మిగుల్చుకోలేకపోవటం అనేది వేరే విషయం. కానీ ఏదైనా మీదైనా ఒక ప్రపంచం అనేది ఏదైతే కోరుకుంటారో, ఎక్కడ నాకు సుఖం స్వాంతన లభిస్తాయని పదే పదే విశ్వసిస్తారో అలాంటి చోట మీదైనా స్థాయిని ప్రదర్శించగలుగుతారు. అందుకు తగినట్టుగానే ప్రస్తుతం గోచారం కనపడుతుంది. ఇక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు చోటు చేసుకోవటం అనేది అయితే ఉంటుంది. ఇక తర్వాత ఎప్పటికే ఏదైనా సరే మరి తులారాశిలో జన్మించి గత కొంతకాలంగా ఏదైనా సరే ఈ విడాకుల బాట పడుతున్న వారు ఎవరైనా సరే ఉంటే కనుక భార్యాభర్తలు వారి యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో విడిపోవాలనేది ఆ రకంగా మాత్రం కొంత ముందుకెళ్ళే పరిస్థితి కూడా ఈ నెలలో అది ఖచ్చితంగా మరి ఒక ఫైనల్ జడ్జిమెంట్ అంటాం కదా, అలాంటి దానికి రావడానికి కూడా ఆస్కారం ఎక్కువగానే కనిపిస్తుంది. ఇటు వ్యాపారస్తులకు వారు అనుకున్న స్థాయిలో రాణించగలుగుతారు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నవారికి, తర్వాత మరి కంప్యూటర్స్ రంగంలో ఉన్నవారికి, ఏదైనప్పటికీ కూడా యంత్రాలతో ముడిపడి వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ నెలలో చాలా చక్కటి ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఇక చిన్నపిల్లల వైద్యులకి, తర్వాత మరి న్యూరోసిస్ తలకు సంబంధించినవి కానీ చర్మానికి సంబంధించిన వైద్యులకి కూడా ఈ నెలలో ఎక్కువ ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇక వీరు వ్యక్తిగతంగా ఎటువంటి ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. వీరికి కూడా ఇంచుమించుగా మరి కడుపుకు సంబంధించినవి, అజీర్తికి సంబంధించినవి కొంత రావడానికి, వెన్నుకు సంబంధించినవి కానీ కొంతవరకు తలకు సంబంధించినవి కానీ చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చే ప్రమాదం కూడా లేకపోలేదు. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక వారి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి దగ్గర వచ్చి కాలేకపోవటం అనేది అయితే ఉంటుంది. సంతాన పరంగా మరి ఆగస్టు 16 తర్వాత మరింత మంచి ఫలితాలు పొందటం అనేది, అలాగే కొత్తగా సంతానం కావాలని కోరుకునే వారికి కూడా ఆగస్టు 16 తర్వాత కొద్దిగా మంచి ఫలితాలు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇతరత్ర ఈ నెలలో వీరు చాలా విషయాల్లో విజయాలు పొందటానికే ప్రస్తుతమున్న గ్రహచారం తోడ్పాటునిస్తుంది. అయితే మరి ఏదైతే బుద్ధికి సంబంధించిన వాడైతేనేమి, తర్వాత మరి ఇంటికి సంబంధించిన వాడైతేనేమి, ఆ గ్రహం కొంత వక్రంలో ఉండటం వల్ల ఏదైనా సరే చిన్న చిన్న అంతరాలు అవాంతరాలు కలిగినప్పటికీ కూడా వాటన్నిటిని ఎదుర్కొని ధైర్యంగా ముందుకు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్థాన మార్పులు కానీ లేదా ప్రదేశ మార్పులు కానీ, తర్వాత మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో కూడా చిన్న చిన్న మార్పులు కానీ తప్పకుండా ఈ నెలలో చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. నీటికి సంబంధించిన విషయంలో అంటే ఏదైనా సరే ఏ నీరు పడితే ఆ నీరు తాగకుండా ఉండటం అనేది ఈ నెలలో చెప్పదగిన సూచన. అలాగే ఎక్కడ పడితే అక్కడ తినకుండా ఉండాలి అనేది కూడా ఒక నియమం ఈ నెలలో. ఇక ఈ నెలలో మీరు ఏదైనప్పటికీ కూడా మనం ఇందాకే చెప్పుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ శ్రావణ మాసంలో శుక్రుడు ఏ రకంగా ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు అందిస్తాడు అని చెప్పినప్పుడు, ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్యం బాగుండాలన్నా, మీ యొక్క శక్తియుక్తులు సరిగ్గా కొనసాగించుకోవాలన్నా కూడా మీ జాతకానికి మీ యొక్క రాశికి అధిపతి శుక్రుడు అవుతున్నాడు. తర్వాత మరి ఏదైనప్పటికీ కూడా మీ యొక్క అనారోగ్యానికి కూడా ఎంతో కొంత శుక్రుడే కారకుడు అవుతాడు. కనుక మీరు ఈ లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు పొందడానికి, ముఖ్యంగా మీ యొక్క శక్తియుక్తులు సరైన రీతిలో కొనసాగడానికి, ఏదైతే మరి తులారాశి వారికి ఉన్నారో తులారాశిలో కొంతవరకు మూడ్స్ అంటే వీరు ఎప్పుడు కూడా ఒకే రకమైన భావజాలంలో వెళ్ళలేకపోవటం అనేది, ఏదైతే చెయ్యాలనుకుంటారో అది చకటక చేసేయాలి అనుకునే దాని మీద కొంత దృష్టి సారించడం అనేది, దీనివల్ల ఒక్కోసారి అంతర్గత శత్రువులు పోగు చేసుకోవటం అనేది కూడా శుక్రుడి వల్ల అవుతూ ఉంటుంది. కనుక ఆయా విషయాల్లో కొంతవరకు మనం అంటే మన కింద పనిచేసేవారు అయితేనేమి, తర్వాత మనతో బాగా సన్నిహితంగా మెలిగే వారితోనేమి ఒక కంట గమనిస్తూ వెళ్ళవలసిన అవసరం కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో మరింత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అదృష్టకారకుడు కూడా కొంతవరకు మనకి వక్రంలోనే నడుస్తూ ఉండటం అనేది, తర్వాత మరి గురుడు దానికి సంబంధించిన గ్రహం ఎవరైతే గురుడు భాగ్యస్థానంలో ఉండి కొంతవరకు తండ్రి వైపు ఉండే వారి వల్ల ఏదైనా సరే చికాకులు కలిగించడం కానీ, తర్వాత కీలకమైన వ్యక్తుల వల్ల కూడా మనకి కొంతవరకు కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు కలిగించడం కానీ ఉంటుంది. అయినప్పటికీ మొదట్లో మనం చెప్పుకున్నప్పటికీ మిగతా గ్రహస్థితి అంతా కూడా బాగుండటం వల్ల అందరి మీద పైగా అంటే ఫైనల్గా మనం చూసుకున్నట్టయితే కనుక, చివరిగా మనం చూసుకున్నట్టయితే తప్పకుండా విజయం లభించటం అనేది, విజయం మీ సొత్తు కావటం అనేది అయితే ఉంటుంది. కానీ మన వంతు మనం జాగ్రత్తలో ఎలా ఉండాలి అని చెప్పటం అనేది మాత్రమే ఇక్కడ యొక్క ప్రధాన ఉద్దేశం. ఇక ఈ నెలలో మరి ఏదైనప్పటికీ కూడా తులారాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక తులారాశి వారు ఈ నెలలో మరి మంగళవారాలు, మనం మామూలుగా అయితే కనుక శుక్రవారాలు లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా వీరు ఈ నెలలో ఎక్కువగా మంగళవారాలు లక్ష్మీదేవిని పూజించడం, అలాగే వారింట్లో ఏదైనా కనుక సంప్రదాయం ఉంటే కనుక మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవటం అనేది చెప్పదగిన సూచన. ఒకవేళ సరే మనం అలాంటివేవి వ్రతాలు నోములు ఇలాంటివి పెద్ద పెద్దవి ఏమి చేసుకునే వీలు కానీ మరి అలాంటి సంప్రదాయం కానీ మన ఇంట్లో పెద్దగా లేకపోతే కనుక మంగళవారం నాడు మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా లక్ష్మీదేవికి పెట్టగలిగితే బూరెలు నివేదన చేయండి. లేదంటే మీ శక్తానుసారం కొద్దిగా బెల్లం ముక్క అది కూడా పటిక బెల్లం, అంటే పటిక బెల్లం చిప్స్ కాదు, పటిక బెల్లం. పటిక బెల్లం ముక్కలు పెట్టడం వల్ల కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు లభిస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇక ఈ నెలలో మనం ఏదైనా సరే చదువుకోవాల్సింది ఉంటే కనుక ఓం నమో భార్గవాయ నమః, ఓం నమో భార్గవాయ నమః అనేది గనక శక్త్యానుసారం జపించినట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు.